బాధ ఆయన నన్ను మంచోడు అని అనాల్సిన అవసరం అంతకన్నా లేదు. అర్థమైందా? నన్ను మంచోడు అని సర్టిఫికేట్ చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. నేను మంచోడినో కాదో నాతో తిరిగి నా ఫ్రెండ్స్కి తెలుసు, చుట్టుపక్కల ఉన్న అటు ఆంటీ వాళ్ళకి ఇటు అక్క వాళ్ళకి వాళ్ళకి అందరికి తెలిసిద్ది. అర్థమైందా? నేను మంచోడినో కాదు. మీ అన్నయ్య మీ అమ్మ దగ్గర నేను మంచోడిని అనిపించుకోవాలి.
కాదు బావా, ఇప్పుడు నువ్వు సొక్కా చెప్పేది నువ్వు సొక్కా చేతపోయినావు అనుకో,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను ఒక్క నిమిషం నిన్నే నువ్వు మీ అన్నయ్య సొక్క కావాల్సింది మందు మందు మందు.
మందొద్దు బావా, సొక్కా బావా,
అదే మీ అన్నయ్య కావాల్సింది మందు, సొక్క కాదే. సొక్క లేకపోయినా బాగా మందు ఇస్తే ఎంత మంచోడు అని చెప్పేసి భుజాల మీద ఎక్కించుకొని తిరుగుతారు మీ అన్నయ్య, తెలుసా?
మందొద్దు బావా, కాదు బావా, సొక్కా తీసుకుంటా.
సరే
మరి ఇంకొకటి చేద్దాం, నువ్వు మందు తీసుకొని నేను సొక్కా తీసుకుంటా.
ఏంది అన్ని డబ్బులు అంటే మందు
అన్ని డబ్బులకి నువ్వే పెట్టుకోవాలి
దేశం ఇంకోటి అది తీసిపోయింది, పని అయిపోద్ది, పని తీరింది.
బా, ప్లీజ్ బా.
లే లే నువ్వు లే అసలు అడుగు, నీ పని చూసుకోకు.
నువ్వు ఇట్లా మాట్లాను అసలు, నువ్వు ఎందుకు ఎందాలు మాట్లాడినావు నాకు అది కావాలి చెప్పు. నువ్వు మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడలే నువ్వు.
ఆహా, ఇప్పుడేమో ఎట్టంటే అలాగా అట్నా అటు తిరిగేటానికి ఎట్నా. అబ్బా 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 అబ్బా, మామూలు ఉండదు మీతో పంచాయతీ.
అసలు నేను నీతో మాట్లాడాను.
చూశారబ్బా, ఇగో వీళ్ళమ్మ మొన్న 12 తారీఖు ఊరికి రావాలి ఉందని చెప్పేసి ఈ రోజు నుంచే కాకా పట్టింది. అంటే నిందా నీ అన్నకి నేను ఇందాక దవక్కు నోరు జారంటే దాన్ని పట్టుకుని ఏలాడింది. ఇప్పుడేమో వాళ్ళ ఇంటికి పోవాలి కాబట్టి కొద్దిగా కూలి మాట్లాడింది. అన్ని విధాలుగా ఊసరవల్లని పెట్టాల్సింది ఊసరవెల్లికి కాదు, మీ దాంట్లో వాళ్ళకి పెట్టాలి ఊసరవెల్లి అని.
ఒకటి సక్సెస్ కావాలి, అది సక్సెస్ అయితే మీ సంగతి చెబుతప్పుడు.
ఇది అన్నట్టుంది వెనకట, ఇజ్జుడు వెనకట ఇది అన్నట్టుంది, అర్థమైందా? హలో, వెనకట ఏమంటారు తెలుసా, తాను దోటానికి సందులేనే మెడకో డోలు అన్నట్టు ఇంకంట ఏదో కావాలట, ఏదో ఏది కాదు. బా ఇప్పుడు అదే తీసుకుంటున్నా మీ అన్నయ్య కాను, ఇక అమ్మంటే చెంగు చెంగు ఎగురు టీ పెట్టకొచ్చింది. ఏదో ఒకసారి తీసుకుంటున్నా మీ అన్నయ్య టీ పెట్టేస్తావు.
నిజమా? నిజమేనా? బా చెప్పు బా, నిజమేనా?
చూశారుగా, ఇది రిజల్ట్ ఇట్టుంటది.
బావ నిజం చెప్పు బావ, ఒకరింతో
వాళ్ళ నేను ఏదన్నా అనుకో ఎమ్మంటే రిజల్ట్ చూసినంత ఏరియాలా ఉంది. వాళ్ళ వాళ్ళ గురించి కొనిస్తానంగానే బా పిల్లకెక్కలేని సంతోషం వచ్చింది. మీ అమ్మ జీవితం కన్నా బాగా చారకు నువ్వు టీ పెట్టకపోతే బై రోడ్డుకి వెళ్ళి 5 రూపాయలు 10 రూపాయలు పెట్టి టీ తాదు, కానీ మీ అన్నయ్యకి టీ షర్ట్ కాదు కదా కనీసం
బావా, బావ మా అమ్మ బావ.
అది కూడా కొనియను. అర్థమైందా?
హాయ్ అండి, welcome to Ruthu Praba 186 అండి. మీరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంది బావా అసలు నీ డ్రెస్ ఏంది, నువ్వేంది చెప్పు అసలు. అసలు అది టీ షర్టేనా? టీ షర్ట్ చూడు ఎట్టుందో, నీకు ఆ స్టైల్ ఏందో నాకు అర్థం కావట్లేదు.
హలో, ఒక్క నిమిషం ఆగుతావా? ఇదే టీ షర్ట్ ఆన్లైన్లో చూడు దీని ప్రైస్ ఎంత ఉందో, 800 999 రూపాయలు ఈ టీ షర్ట్ ప్రైస్. అర్థమైందా? మనం వేసుకుంటేనేమో బాగా అంటారు, అదే సెలబ్రిటీస్ వేసుకుంటే అబ్బా సూపర్, అబ్బా పేపర్, మేము ఎలాంటి టీ షర్ట్ కొనుక్కోవాలి, ఎలాంటి టీ షర్ట్ కొనుక్కోవాలి.
హలో, ఆ టీ షర్ట్ మొత్తం చినిగింది.
యాక్చువల్లీ అంటే సరే ఇప్పుడు వాడుతున్నాం కాబట్టి అది అనిపిస్తుంది కానీ నీకు అట్లా ఏం లేదు. T shirt super T shirt ఇది, నెంబర్ 1 టీ షర్ట్ ఇది. యాడ్ టీ షర్ట్ కాకపోతే కొద్దిగా కొంచెం సైజ్ ఎక్కువ ఉంటుంది. కానీ
ఎట్టుందో ఆ టీ షర్ట్ ఎట్టుందో, లుడుగు లుడుగు స్టైల్, షార్ట్కు మించిపోయింది టీ షర్ట్ కూడా.
ఇది స్టైల్ అమ్మా, ఇది స్టైల్ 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 స్టైల్. స్టార్టింగ్ ఇచ్చినా కానీ స్టైల్ ఇది, ఇది పక్కా స్టైల్. ఇది స్టైల్ అంటే అది ఇప్పుడు మనం వేసుకోమంటే అంటున్నావు, అదే ఎవరెవరు మెన్న వేసుకుంటే అబ్బా సూపర్ అంటాం. నువ్వైతే
నేను అన్నట్ట, నేను అన్నావు, నాకు అసలు నిజంగా అది నచ్చలేదు, అసలు
మీ అన్న వేసుకుంటే సూపర్, మా బొట్టలు వేసుకుంటేనేమో అసలు బాగాలేదు. అది ఇదే 100 మాటలు మాట్లాడతావు. అమ్మో ఏంది నచ్చదు నీకు?
అసలు నాకు నచ్చలేదు.
అట్లా ఎందుకు నచ్చదు నీకు?
బాగాలేదు, టీ షర్టే బాగాలేదు
ఎందుకు? టీ షర్ట్ బాగుంది, కాకపోతే ఏంటంటే కొద్దిగా లెంత్ ఎక్కువ ఉండటం వల్ల నీకు నచ్చట్లేదు, అంతే ఏం లేదు.
అసలు. ఆ టీ షర్ట్ సాగుతున్నా కొద్దిగా వాటి మీద ఉన్న పేర్లు కూడా బాగా.
మరి పేరే ఈ క్వాలిటీ అమ్మాయి, టీ షర్టే క్వాలిటీ,
వామ్మో, నీకు క్వాలిటీ లాగుంది కానీ కాదు బా.
కొద్ది స్టైల్.
అసలు నువ్వు అది ఎందుకని వేసుకుంటున్నావు చెప్పు, కారణం ఏంది? అది నీకు ఎవరు కొనిచ్చారు?
ఈ టీ షర్ట్ మాకు వచ్చింది,
నీ అక్క కొనిచ్చిందా? అందుకే ఇక వదిలిపెట్టుకొని వేసుకుంటున్నావు ఆ ప్రేమతోని.
బాగుంది కదా,
బాగుందిలే, ఫీల్ కాకోకుండా బాగుంది.
బాగుంటుంది. మనం ఏదైనా వేసినా కానీ ఫ్రెండే, అది ఫ్రెండ్ కాకున్నా కానీ బాగుంటే ఇతర ఇట్లా సాధారణ అయ్యా. అర్థమైందా? ఏవో నేను ఒక్కటి
మరి ఇందాక ఒక మాట అన్నావు, ఆ మాట నాకు కారణం చెప్పు.
ఏంది
నేను ఇష్టం లేదన్నావు కానీ అది చెప్పాలి నాకు ఇప్పుడు.
నువ్వు ఇష్టం లేదు, నేను
అన్నావు, నువ్వు అన్నావు
కోపంలో 100 మాటలు అంటావు, అన్ని పడుచుకుంటారా?
ఆ కోపంలో కాదు, ఇప్పుడు నాకు అది కావాలి, ఏందో చెప్పాలి.
ఏంది కోపంలో 100 మాటలు అంటారు, అవన్నీ పట్టించుకోకూడదు.
ఏం తప్పించుకొని అటు ఇటు పోతున్నావేంది? నేను అడిగిన దానికి సమాధానం చెప్పవేంది?
మేము ఏదో కోపంలో అన్నా,
నువ్వేమన్నావు అసలు? నువ్వంటేనే అందుకే నాకు నచ్చదు అన్నావు. అస్సలు అంటే నీకు ఇంకెవరే నచ్చుతాను, నేను నచ్చపోతే చెప్పు, చెప్పు నా కారణం చెప్పు.
నువ్వు నచ్చవంటే కోపంలో అన్న అట్లా అట్లయితే దానికి దీనికి సంబంధం ఏమైనా ఉందా?
సంబంధమే లేదు అసలు.
నీకు సంబంధం లేదు కాదు, అసలు నువ్వు అట్లా మాట్లాడితే చాలా బాధ అనిపించింది. అసలు నాకు ఎన్ని ఆలోచనలు వచ్చినాయి తెలుసా నువ్వు ఆ మాట అన్నప్పుడు.
ఏమొచ్చింది?
ఎన్ని వస్తాయి, ఎన్నో వస్తాయి బాధలో, ఎన్నో వస్తాయి ఆలోచనలు.
నేను
నేను నువ్వేమన్నా అస్సలు అస్సలు నువ్వు నచ్చనే నచ్చవు అన్నావు ఆ మాట అన్నందుకు. మరి నీ ఉద్దేశంలో ఏముందో మరి, నీవు ఎవరి మీద ప్రేమ చూపెత్తావో మరి? ఆ
నేను ఎవరి మీద చూపిస్తాను కాదు రుత, నాకు కోపం వచ్చినప్పుడు అట్లా అన్నా, దాన్ని పట్టుకుని ఎలారు కాకు.
నువ్వు కోపం వచ్చినప్పుడు అంటే మనసుకి ఎంత బాధ అనిపించింది? ఏ అసలు నీ కోపం ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చిందంటే
ఎందుకు వచ్చింది చెప్పు. ఇప్పుడు నాలో
కోపం ఎందుకు వచ్చింది మనిషికి? కోపం వచ్చింది, ఎందుకు వచ్చింది? మనం చేసే పనులను బట్టి మన కోపం వచ్చింది, కానీ అడ్డగోలు కోపం రాదు కదా.
అసలు నీకు నేనంటే ఇష్టం లేదు, ఇష్టం లేక నీ కోపం వచ్చి నీకు ఆ మాటలు వస్తున్నాయి. అసలు నిజం చెప్పాలంటే ఒక్కోసారి కోపంలోనే మంచి మాటలు వస్తాయి అంట తెలుసా? అవి మనసులో నుండి వస్తాయి నీకు, అల్ల తప్పేం లేదు. నువ్వు నీ మనసులో ఉంది కాబట్టి నువ్వు బయటకు అన్నావు కదా.
ఏమో నువ్వు మాట మాటలు నాకేం అర్థం కావట్లేదు.
ఏంది అర్థం కావట్లేదు?
ఎందుకు వస్తాయి?
నీ మనసులో ఉన్న మట్టుకే నువ్వు అన్నావు, లేకపోతే నువ్వెందుకు అంటావు అసలు? నీ మనసులో నుండే వచ్చింది మాట అది. నేను అస్సలు ఇష్టం లేదన్నావు, మరి నీకు ఎవరు ఇష్టం చెప్పు అసలు.
నా మన
చెప్పు, ఎవరు ఇష్టమో చెప్పు.
నాకు ఎవరు ఇష్టం కాదు ఋతు, ఏదో అట్లా అన్న కోపంతో అన్నా.
ఆమె నువ్వు అసలు ఎందుకు అన్నావు చెప్పు మరి.
నువ్వు చెప్పిన బట్టి
లేకపోతే నాకు తెలియకుండా నడుతుందా కథలో?
ఏం లేదు, ఎక్కువ మాట్లాడ మాకు ఋతు, అనవసరం తన్ను తింటావు, అర్థమైందా?
చెప్పు. చెప్పు.
అనవసరంగా తన్నులు తింటావు, ఎక్కువ మాట్లాడకాకు అంటున్నా. ఎక్కువ
తన్ను తినేదేముంది, ఉన్న మాటే నేను అన్న. నువ్వు అన్నందుకే నేను అంటున్నా, నువ్వే అన్నావు ఫస్ట్, నువ్వే అన్నావు ఫస్ట్, నువ్వే అన్నా.
ఏమన్నా
అసలు నేనంటే నువ్వంటే నాకు ఇష్టం లేదన్న. మరి నేను ఇష్టం లేకోకుండా ఇంకెవరు నీకు ఇష్టం అది చెప్పు నాకు, అది నాకు చెప్పాలి.
నువ్వంటే ఇష్టం లేదు, నువ్వంటే నాకు ఇష్టం లేదు అనలే,
అన్నావు అన్నావు అని ప్రవర్తన అనలే, అందుకే నువ్వు అస్సలు ఇష్టం లేదని.
నీ ప్రవర్తన ఇష్టం లేదు అన్న. ప్రవర్తన వేరు, మనిషి వేరు ఋతు, ప్రవర్తన వేరు, మనిషి వేరు, అర్థమైందా?
మరి నేను కూడా అంటాను నువ్వు అసలే ఇష్టం లేదని నువ్వు అన్నావు, అది నేను చెబుతున్నా. ప్రవర్తన అంటే అది వేరు.
అసలు ఇష్టం లేని కూడా అనలే, కానీ చెప్పిన మాట ఎమ్మట వెళ్ళలేదు కాబట్టి నేను అన్నా.
ఇప్పుడు ప్రవర్తన అంటే నా ప్రవర్తన ఏం చెప్పు నువ్వు.
చెప్పిన మాట ఎమ్మట
ప్రవర్తన నువ్వే అన్నావుగా, నా ప్రవర్తన లేదు
చెప్పిన మాట ఎమ్మట వినవు నువ్వు, అదే నాకు కోపం.
ఎప్పుడు ఎనుకోకుండా నేను అసలు నువ్వు అట్లా మాట్లాడొద్దు, మాట ఒక మాట అని తప్పించుకోవద్దు.
ఎప్పుడు వినవు, ఎప్పుడు వినవు. కొంచెం ఒకసారి
నవ్వను
మీరే చేస్తారు నవ్వచ్చుగా.
నవ్వను, ఎందుకు నవ్వాలి? నువ్వు అన్నదానికి నేను నవ్వాలా?
నవ్వటం అంటే ఉన్న మాట అంటే ఉలిపాటు ఎక్కువ అన్నట్టు. ఇప్పుడు
ఇప్పుడు మనం గొడవ పెట్టుకుంటున్నాం, నువ్వు వీడియో ఎందుకు చేస్తున్నావు చెప్పు.
ఇవి ఎట్లా యూట్యూబ్లో వేస్తే అయిపోద్ది, కానీ వీడి
ఏంటది గొడవ పెట్టుకునే సంగత? ఈ గొడవ పెట్టుకునే సంగతి అందరికి తెలిసిద్ది అప్పుడు.
తెలిస్తే తెలిసింది, నీ గురించి కూడా అందరికీ తెలియాలి కదా. మరి మంచి రాక్షసులు బోక్షసులు నాకేమడక అవన్నీ నాకు సంబంధం లేదు.
అంటే నేను అంత రాక్షసిన, నేను అంత మంచిదాన్ని కాకుండా అంటున్నా?
మరి నువ్వు మాట్లాడే మాటలన్నీ అంతే ఉన్నాయి కాబట్టి అంటావు. ఏమో ఓ అలాగని ఇప్పుడు ఈ టీ షర్ట్ బాగాలన్నావు, చెప్పిన పని ఏమన్నా తెలుసు. టీ షర్ట్ నువ్వు బాగాలన్నా కూడా సార్ టీ షర్ట్ బాగున్నా బాగాలేకపోతే సార్ నైట్ వరకు పద్నాలుగు ఉండదు కాబట్టి తీసి పడేస్తాం, అది పెద్ద ప్రాబ్లం కాదు.
అసలు నేను ఎన్నో సార్లు తీసేయమని చెప్పిన, అయినా నువ్వు తీసేయట్లే. ఎందుకు తీసేయట్లే చెప్పు?
అరే ఈ టీ షర్ట్కి ఏమైంది అబ్బా, టీ షర్ట్ ఎంత మంచిగా ఉంటే
బాగుంది, సూపర్ సూపర్ మే పేపరు.
టీ షర్ట్లు అన్నీ మనం అంతే ఉంటాయి, క్వాలిటీగానే ఉంటాయి.
అసలు ఏమైనా బాగాలేదు. నువ్వు ఈ టీ షర్ట్ మార్చి నీకు కావాలంటే మంచి టీ షర్ట్లు ఆర్డర్ పెట్టుకో, లేకపోతే ఇంట్లో ఉన్న టీ షర్ట్లే.
కొనేస్తావా? మరి మిమ్మల్ని దగ్గర పోయి డబ్బులు అడుగు, మీ అన్నయ్య డబ్బులు ఇవ్వను.
ఏంది నీ ఒక టీ షర్ట్ కోసం అమ్మల దగ్గర పోయి డబ్బులు అడగాలి, వాళ్ళే ఇబ్బంది పడుతుంటే.
మరి అంతే అడగాల, అడగకపోతే అట్ట? ఈ గెట్లు వస్తేనే ఎట్లుంటుంది వ్యవహారం, నీతో భలే ఉంటుంది వ్యవహారం. కానీ నీ వ్యవహారం భలే ఉంటుంది. మంది మనం పోతే ఇల్లు వచ్చి మళ్ళీ వచ్చేసరికి ఇల్లు ఇది అన్నట్టు ఉంటుంది నీ వ్యవహారం.
నువ్వు ఇక అదే మాట్లాడొద్దు, అన్ని మాట్లాడొద్దు, వింటున్నావా?
ఎందుకు మాట్లాడదు?
సర్లే గాని పండ ఇప్పుడు మా అమ్మ రామని చెప్పింది,
మీ ఊరు వస్తే అడుగు, మీ ఊరు వస్తే మట్టుకు అడుగు, మీ ఊరు రాను కాక రాను.
మా అమ్మ రామని చెప్పింది. మనం బజారుకి పోయి రావాలి.
నువ్వు బజార్కే పో, వద్దులేగా అంతా.
ఏంది వద్దులే, ఏంది
నేను రాను రాను రాను, నీ ఇష్టం అయితే పో, లేకపోతే సప్పుడు చేయ కూర్చో ఇంట్లో.
బాబా ప్లీజ్ బా,
ఓ ఇవన్నీ నాకు ముందు ఇప్పుడు ఆ తిట్టి గోల పెట్టుకుంటే బాబా
బాబా ప్లీజ్ బా, కాదు బాబా, చూడు బాబా, చూడు బాబా, చక్కగా ఉంది మా బాబా, ప్లీజ్ ప్లీజ్ బాబా,
మిన్నయ్య సొక్క మిన్నయ్య నోటికి మంచి మాట వచ్చింది కానీ మిన్నయ్య సొక్క కాదు కదా, ఎట్లా ఇష్టం అది కూడా కొని అవసరం లేదు,
బాబా బాబా ప్లీజ్. మా బాబా ఇప్పుడు కూల్ చేయాలి.
ఏం అవసరం లేదు. నువ్వు పూలు చేసుకో బూలు చేసుకో, నాకు అవసరం కూడా లేదు. మీ అన్నయ్య గురించి నాకు మీ అన్నయ్య
మా అన్నయ్య రావండి, మా అన్నయ్య కొంచెం చక్కగా చేసుకోవాలి బాబా, ప్లీజ్ బాబా, ప్లీజ్ కాదు, ప్లీజ్ కాదు, మయ్య కాదు,
నువ్వే నిన్న కొనిచ్చేది గోంగూర, ఇలా అన్నయ్య కానీ చొక్కా కొనియాలంట, అవసరం లేదు.
ప్లీజ్ బాబా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సికా పెడతా లే లే నువ్వు లే లేదు సరే అంతే అంతే అంతే.
అంతేనా? అంతేనా? నువ్వు కొనియోగా
ఎందుకు కొనియాలను? వాడు కాళ్ళు చేతులు లేవా?
ప్లీజ్ బా.
కాళ్ళు చేతులు లేవా మీ అన్నయ్యకి?
మా అన్నయ్య కాళ్ళు చేతులు ఉన్నాయ్యా, కాకపోతే బాగాను మా చెల్లి కొనిచ్చారు, బాగున్నాయి అని గుర్తుకుంటే ప్లీజ్ బా.
వచ్చిన డబ్బులు మొత్తం తాగును. ఎవరికి ఎవరు కొనియాలా? అల్లుడికి మీరు కొనియాలా, నేను కొనియటం కాదు.
ఇగో మా బావ మంచివాడు అంటాడు బావ, ప్లీజ్.
అసలు ఆయన ఎటు పడితే అటు మాట్లాడతారు, ఎటు పడితే అటు వ్యవహారాలు చేస్తారు. వామ్మో వామ్మో బాయో, ఎంత మోస్ట్ డేంజరస్.
ఇప్పుడు నేను నీతో మాట్లాడలే కాదు, నేను నీతో మాట్లాడలే, నువ్వు నాతో మాట్లాడొద్దు, మాట్లాడొద్దు.
ఎందుకు మాట్లాడదు? ఎందుకు
ఎందుకంటే మా అన్నయ్య సొక్కా తీసుకోండి తీసుకోవట్లే, మాట్లాడొద్దు నువ్వేగా.
చొక్కా తీసుకోవాలి కదా అన్నయ్యకి. బా ఏం చెబుతుందిలే.
ఒక్క సొక్కా నేను తీసుకోవాలి, నువ్వైతే మంచిగా ఇంత బారు బారు టీ షర్ట్లు కొనుక్కుందో.
నాది బార్ టీ షర్ట్ అయినా నేను కొనుక్కున్న టీ షర్ట్ నేను కొనుక్కోవాలి, మా అక్క కొనిచ్చింది కాబట్టి నేను వేసుకుంటాను, అర్థమైందా? మరి మీ అన్నయ్యకి అక్కలు ఎవరైనా అక్కలు ఉంటే అక్కలు కొనివ్వను.
అక్కలు లేరు కాబట్టి చెల్లిని నేను కొనకపోతున్నా అనేది.
మరి నువ్వు ఏమైనా పనికి పోయి కొనుక్కొచ్చుకో, నా డబ్బులతో నువ్వు కొనిటిపోయింది, నా డబ్బులతో నువ్వు కొనిటిపోయింది అంటున్నా.
ఆగు బాబా, ఇప్పుడేగా కొనిస్తున్నా అన్నా, మళ్ళీ మాట మారుతున్నావేంది?
నేను వచ్చేది మీ అన్నయ్యకి గోంగూర.
ఆ
నేను అసలు ఏం కొనియను, నాకేం ఏంది మాట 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 మార్చింది?
నువ్వు ఇట్ట మాట మారవచ్చా?
ఏం మాట మారుతున్నాను, అన్నీ బాగున్నాయి.
ఇందాక నువ్వేమన్నా కొనిస్తున్నాను, టీ పెట్టి కొనిస్తా అన్నావు.
ఏ నేను
ఇప్పుడు నుండి టీ కూడా పెట్టాను నీకు.
పెట్టకపోతే మళ్ళీ సాగరు, హరికృష్ణ 30 బ్యాగులు, హరికృష్ణ 30 వాల్గిరి బ్యాగులు, 30 వేసి ఇంకేం లేదు అంతే. ఆర్డర్ వచ్చింది హరికృష్ణ, అది మనోడు వచ్చేటప్పుడు వేసుకుని వస్తలే, బ్రష్ గిట్ల వచ్చినాయి అన్ని. అంతే. ఎన్బికే. సరే మరి బాయ్. చూస్తున్నారు కదబ్బా, ఇదైతే మేము ఒక గొడవలాగా మొదలైంది వీడియో. చిలికి చిలికి గాలి వానైనట్టు ఇలా అయిపోయింది. చెప్తున్నా ఋతు, నేను మీ అన్నయ్యకైతే ఏమీ కొని తలుచుకోలేదు. సరే నువ్వు అడిగినావు కాబట్టి ఒక షర్ట్ అయితే తీస్తా, దాన్ని తీసేస్తా. సరే మీ అన్నయ్యకి ఇచ్చుకో, మీ తమ్ముడికి ఇచ్చుకో, ఎవరికైనా ఇచ్చుకో, నాకు సంబంధం లేదు. అర్థమైందా? అలా కాకు, ఇక సపోర్ట్ చేయక మంచిగా ఉండు. అర్థమైందా? హలో, అలక్కో మొహం ఏడుపు మొహం.
చొక్కా
ఇక అదే ఇసండ లాంటి ఇల్లు అంత నాదే అన్నట్టు అంట మీ నువ్వు అది సామెత ఉంది, ఇసండ లాంటి ఇల్లు అంత నాదే అంటారు. ఆ ఇసండకి రావద్దు, అసలు బాగుంది, పోయి బోనెత్తనం ఉండాలి. అదే తెలియని కూడా మూసుకొని నా పని నేను పోతే అయిపోద్ది. మళ్ళీ సొక్క అంటున్నా, సొక్క కంటే ఎక్కువ ఉన్నతురా. ఆడ దొరుకుతాయి మున్సిపల్ ఆఫీస్ ముందు దొరుకుతాయి షర్ట్లు, మంచి షర్ట్లు దొరుకుతాయి మున్సిపల్ ఆఫీస్ ముందు. 70 రూపాయలే షర్టు, సూపర్ ఉంటుంది. కుమార్ షర్ట్లో తీసుకొని వస్తా ఎస్పీ మీ అన్నయ్యకి. ఇక అంతే. చూస్తున్నారు కదా అబ్బా, విషయం అయితే ఇది. ఏదో అనుకున్నాం, ఏదో జరిగింది. అనుకోకుండా జరిగిన ఇన్సిడెంట్ వీడియో ఈ టీ షర్ట్ గురించి వచ్చింది. మొత్తానికి అయితే ఈ వీడియో అంతా మధ్యలో ఈ అమ్మాయి కొద్దిగా మధ్యలో ఏదో చిన్న మాట అన్నని చెప్పేసి హర్ట్ అయింది, అలిగింది. నేనైతే కావాలని అయితే ఏమనలేదు. Sorry for the disturbance ఈ అమ్మాయికి. చూస్తున్నారు కదా, కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని, మన ఛానల్ కాదు ఈ అమ్మాయి ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Watching.
Bye bye bye.
మా వల్ల ఈ వీడియోలో ఏమైనా తప్పులున్నా మంచిగున్నా కామెంట్ అయితే పెట్టండి, ఒక కామెంట్,
పెడతారు.
ఎందుకంటే మేము మార్చుకుంటాం.
Okay, bye bye.
Bye.